Malupu TV సమర్పణ. ప్రొద్దుటూరులో గత 7 సంవత్సరాల క్రితం జరిగిన ఒక హత్య కేసులో ముద్దాయికి యావజ్జీవ కారాగార శిక్ష, 1,50,000 జరిమానా విధించారు ప్రొద్దుటూరు కోర్టు. ఇక వివరాల్లోకి వెళితే, హతురాలైన హైందవి హైదరాబాద్ నందు బీటెక్ పూర్తి చేసి ప్రొద్దుటూరులో బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నట్లు, హైందవి తల్లి గవర్నమెంట్ టీచర్గాను, తండ్రి ప్రైవేటు కాలేజీ నందు లెక్చరర్గాను పనిచేస్తున్నట్లు, ముద్దాయి నవీన్ కుమార్ మరియు అతని స్నేహితులు కలిసి ఫిర్యాది ఇంటిలో కింది పోర్షన్లో 12వ తేదీ 3వ నెల 2017 నుండి కొద్ది రోజులు బాడుగకు ఉండి కాలేజీకి పోతూ చదువుకున్నట్లు, అప్పుడు ముద్దాయి హతురాలను చూసి ఇష్టపడినట్లు, తరువాత 16వ తేదీ 5వ నెల 2017న ముద్దాయి అతని మిత్రులు సదరు రూములు ఖాళీ చేసినట్లు, 21వ తేదీ 7వ నెల 2017న ముద్దాయి స్నేహితుడు అయిన హరికృష్ణ మరియు తన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడాలని ఏదైనా ఒక రూము చూడమని ముద్దాయికి చెప్పగా, ముద్దాయి నవీన్ ఇంతకు ముందు తను బాడగకు ఫిర్యాది ఇంటిలో ఉన్న పక్క పోర్షన్ ఉంది కదా అని స్నేహితుడైన ప్రవీణ్ కుమార్ రెడ్డిని అడిగి రూము తాళం చెవి తీసుకుని స్నేహితుడు హరికృష్ణకు ఇచ్చినాడు. అప్పుడు హరికృష్ణ యొక్క మోటార్ సైకిల్ తీసుకుని పెట్రోల్ పట్టుకుని రావడానికి పోవుచుండగా మధ్యలో బండిలో పెట్రోల్ అయిపోయినట్టు, అప్పుడు హతురాలు అయిన హైందవి తన స్కూటీలో అటు వస్తూ చూసి ముద్దాయి నడుపు బండికి ఏమైంది అని అడగగా, ముద్దాయి అయిన నవీన్ తన బండిలో పెట్రోల్ అయిపోయింది అని తెలుపగా, అంతటా హైందవి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నా స్కూటీలో పోయి పెట్రోల్ పట్టించుకుని రా అని తెలిపినట్టు, ముద్దాయి సరే అని హైందవిని వాళ్ల ఇంటి దగ్గర వదిలిపెట్టి హైందవి ఒక్కతే ఇంటిలో ఉండటం గమనించిన ముద్దాయి నవీన్ కుమార్ అదే అదునుగా భావించి హైందవి చేయి పట్టుకుని బలవంతం చేసినట్లు, హైందవి చీ కొట్టి వదలమని గట్టిగా ప్రతిఘటించగా ముద్దాయి నవీన్ కుమార్ భయపడి ఆమె నోటికి లుంగీ చుట్టి అక్కడే ఉన్న కత్తి తీసుకుని హైందవి గొంతులో పొడిచి రక్తగాయం కలుగజేసి ఆమెను చంపినట్లు, తరువాత హైందవి సదరు రక్తగాయంతో చనిపోగా ముద్దాయి నవీన్ కుమార్ హైందవి మెడలోని బంగారు గొలుసు, చెవులకు ఉన్న జూంకీ కమ్మలు, సెల్ ఫోను, స్కూటీని తీసుకుని పారిపోయినట్లు, స్కూటీని పిఎన్ఆర్ కాంప్లెక్స్ వద్ద వదిలి పారిపోయినాడు. ఈ కేసును అప్పటి ప్రొద్దుటూరు అర్బన్ సిఐయు సదాశివయ్య, కడప ఎస్పీ గారి ఆధ్వర్యంలో విచారణ జరిపి దర్యాప్తులో భాగంగా ఫిర్యాది ఇంటికి వెళ్ళు దారిలో ఉన్న టింబర్ డిపోలోని సీసీ కెమెరాల ద్వారా ముద్దాయి చింతకుంట నవీన్ కుమార్ హతురాలు హైందవి యొక్క స్కూటీలో పోయిన విషయం గమనించి పాత బస్టాండ్ పెట్రోల్ బంకు వద్ద ఉన్న ఘన సెంటీమీటరు ఫుటేజ్లో ముద్దాయి పెట్రోల్ పట్టించుకున్నట్లు ఉన్న సీసీ ఫుటేజీ మరియు పిఎన్ఆర్ కాంప్లెక్స్లో ఒక రెడీమేడ్ షాప్ నందు ముద్దాయి తన రక్తము మరకలు కలిగిన ఫాంటు ఎవరైనా గుర్తు పడతారని ఒక జీన్స్ ప్యాంట్లు కొనినట్టు ఉన్న సీసీ ఫుటేజీ ఆధారంగా విచారణ జరిపి గుర్తించడమైనది. అంతటా సిఐయు సదాశివయ్య ఈ కేసులో ముద్దాయి అయిన చింతకుంట నవీన్ కుమార్ని 24 గంటల లోపే అరెస్టు చేసి ఛార్జ్ షీట్ వేయడమైనది.
ఈ కేసు ప్రొద్దుటూరు 2 NDADJ court న్యాయమూర్తి గారైన GS Ramesh Kumar గారు విచారణ జరిపి ఈ దినం అనగా 24వ తేదీ 6వ నెల 2024న 2 NDADJ court Proddatur వారు తుది తీర్పు చెబుతూ ముద్దాయికి యావజ్జీవ కారాగార శిక్ష మరియు 1,50,000 రూపాయలు జరిమానా విధించారు. ఫైన్ కట్టలేని పక్షంలో మరో 6 సంవత్సరాల 9 నెలలు జైలు శిక్ష విధించడం జరిగినది. ఈ కేసును బి రాంప్రసాద్ రెడ్డి PP గారు తన బలమైన వాదనలతో ముద్దాయికి శిక్ష పడేలా వాదించి ఉన్నారు. ఈ కేసును సరియైన సమయంలో సాక్షులను కోర్టు హాజరుపరిచి ముద్దాయికి శిక్ష పడేలా చేసిన ప్రొద్దుటూరు 2 టౌన్ CI Abdul Karim మరియు కోర్టు మానిటరింగ్ సిబ్బంది HC 721 A Nagaraju, Proddatur 2 town PS court PC 2812 M Ramanjaneyulu విశేష కృషి చేసి ఉన్నారు. ఈ కేసు నందు విశేష కృషి చేసిన అందరినీ కడప SP Siddharth Kaushal IPS గారు అభినందనలు తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.